బీరంగూడ గుట్టపై వెలసిన మల్లికార్జున స్వామివారి హుండీ లెక్కింపును పర్యవేక్షకులు శ్రీనివాస్ సమక్షంలో ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, ఈవో శశిధర్ గుప్తా ఆధ్వర్యంలో నిర్వహించారు. మొత్తం నూట పద్దెనిమిది రోజులకు గాను పది లక్షల నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయల ఆదాయం సమకూరినట్లు ఈవో శశిధర్ గుప్తా వెల్లడించారు. ఈ నిధులను ఆలయ బ్యాంకు ఖాతాలో జమ చేశామని, రాబోయే మహాశివరాత్రి పర్వదిన జాతర ఉత్సవాల ఏర్పాట్లకు ఈ మొత్తాన్ని వినియోగిస్తామని ఆయన తెలిపారు. భక్తుల సహకారంతో అత్యంత పారదర్శకంగా హుండీ లెక్కింపు నిర్వహించామని చైర్మన్ సుధాకర్ యాదవ్ అన్నారు. ఆలయ అభివృద్ధికి, భక్తుల సౌకర్యాల కల్పనకు నిరంతరం కృషి చేస్తామని ధర్మకర్తల మండలి సభ్యులు స్పష్టం చేశారు.
మరి ఈ యొక్క దేవస్థానంలో మరి ఈరోజు ఉండి లెక్కింపు చేయడం జరిగింది. మరి ఈ ఉండి లెక్కింపుకు మాకు పరిశీలకులుగా జె శ్రీనివాస్ గారు, ఈవో గారు వారి రోజు మా యొక్క ఉండి లెక్కింపుకు ముఖ్య అతిథిగా పరిశీలకులు వచ్చారు. వారి ఆధ్వర్యంలో మా temple E O Shashidhar Gupta sir గారు, మరి మా యొక్క పాలకవర్గం, మన అర్చకులు, మా జూనియర్ అసిస్టెంట్ వీళ్ళందరి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ యొక్క ఉండి లెక్కింపు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఉండి లెక్కింపు నూట పద్దెనిమిది రోజులకు పది లక్షల నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు, పది లక్షల నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు మరి యొక్క గుడికి ఆదాయంగా మరి గల్లా వచ్చింది. మరి అలాగే ప్రతి కార్యక్రమాలలో కూడా మాకు మొన్న గత కార్తీక మాసంలో కూడా ఇరవై ఐదు లక్షల చిల్లర కూడా మరి ఆ నెల మొత్తము గుడికి ఆదాయం రావడం జరిగింది. మరి దాంతోపాటు మొన్న రీసెంట్గా టెండర్స్ పెట్టడం జరిగింది. ఆ టెండర్స్లో కూడా నలభై రెండు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు కూడా గుడికి ఆదాయం రావడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క గల్లా రూపంలో పది లక్షల రూపాయలు మరి ఈ యొక్క ఉండి ఆదాయం రావడం జరిగింది. ఇలాగా గుడికి ప్రతిదీ భక్తుల ద్వారా ఈ యొక్క గుడిని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడంతో పాటు మరి భక్తుల రూపంలో ఆదాయం కూడా పెరుగుతుందని తెలియజేస్తున్నాము.